వేంపల్లెలోని ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో రాఖీ పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలో గల ప్రభుత్వ అధికారులకు, పలువురు ప్రముఖులకు, నాయకులకు బ్రహ్మకుమారీలు రాఖీ కట్టి రాఖీ పండుగ ప్రాధాన్యతను వివరించారు. ఇందులో భాగంగా ఓం శాంతి నిర్వాహకులు విజయ, త్రివేణి, సౌమ్యలు మాట్లాడుతూ అన్నా చెల్లెళ్ళు లేదా అక్కాతమ్ముళ్ల మధ్యన ప్రేమానురాగాలకు సూచకంగా రాఖీ పండుగ జరుపుకుంటామని తెలుపున్నారు. అన్నకు గాని తమ్మునికి గాని ప్రేమ సూచకంగా సోదరి కట్టే రాఖీ అని పిలిచే ఒక పట్టీని కట్టడం ఈ పండుగ విశేషమని తెలిపారు. అంతేకాకుండా రాఖీ రక్షణ బంధమని, ఇది అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ అని తెలిపారు. ఈ సందర్భంగా వారు జిల్లా ప్రజలకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు.
అట్లా ఏం కాదు, ఊరికే వెళ్తాను. నేను చెప్పింది ఏంట్రా బాబు, అట్లా చేయలేదు. రండి. ఏం బాబు?
వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మీరు చాలా.
చేయగలుగుతాం, లేకపోతే లేదంతే.